పూరిస్తు సమర శంఖం అడుగేసిండో మా రఘన్న, దిద్దిండో వీర తిలకం మోధీరుడయ్యి రఘునందనన్న.
ప్రపంచ వేదికలపై వెనకనున్న నా దేశ గౌరవాన్ని ప్రపంచం ముందు నిలిపిన నేత మోదీ. అవసరాల కోసం చేయి చాచి అడిగే ఆనాటి రోజులను తిప్పికొట్టి కొత్త చరిత్ర లిఖించిన మోదీ. భారతదేశం నేడు స్వతంత్రంగా, సగర్వంగా, ఆర్థికంగా అభివృద్ధి పదంగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ సాధించిన విజయాలకు సాక్షాత్కారం మోదీ పాలన. అగ్రప్రధాన నా దేశం నిలవాలన్న సంకల్పం మోదీది. అందుకే అదరడు, బెదరడు, వెనకడుగు వేయడు. భారత్ మాతాకి జై అంటూ దృఢ నిశ్చయంతో వేసిన అడుగులు నేడు విజయ బాహుట ఎగరవేస్తుంటే చిరుమందహాసంతో నిలువెత్తు ఆత్మవిశ్వాసంలా నడిచి వస్తున్న ఆ రూపం భారతావని ప్రజలకు కొండంత అండ. అందుకే అంటుంది యావత్ భారత్ ఫిరేక్ బార్ మోదీ అని. భారతదేశ దిశ దశ మార్చిన మన మోదీ రావాలన్నా, మెదక్ పార్లమెంట్ రూపురేఖలు మారాలన్నా, సంక్షేమ పాలన కావాలన్నా రఘునందన్ రావును గెలిపిద్దాం, కమలం గుర్తుకు ఓటేద్దాం.